అంతర్గాం మండలం మురుమూరు గ్రామంలోని మోడల్ అంగన్వాడీ కేంద్రం 1లో శనివారం చైల్డ్ కేర్ ఎడ్యుకేషన్ డేను సిడిపిఓ స్వరూపరాణి ఆదేశానుసారం ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు సెక్టార్ సూపర్వైజర్ అంజలి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో టీచర్ పెండ్యాల విమల మాట్లాడుతూ, ఎర్న్ చైల్డ్ కేర్ ఎడ్యుకేషన్ డేను మా మోడల్ అంగన్వాడీ కేంద్రం 1, ఎల్లంపల్లి అంగన్వాడీ కేంద్రంలోని ప్రీ స్కూల్ పిల్లలు, వారి తల్లులు మధ్య ఘనంగా జరుపుకోవడం జరిగిందన్నారు. తల్లులకు పిల్లల అభివృద్ధి, నైపుణ్యత గురించి తల్లులకు వివరించడం జరిగిందన్నారు. పిల్లలకు కార్డిచ్చి ఆటలు, పాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి పిల్లల చేత నీతి కథలు, నీతి సూత్రాలు, ABCD చదివించడం జరిగిందని తెలిపారు.
ఈరోజు మురుమూరు మరియు ఎల్లంపల్లి రెండు అంగన్వాడీ కేంద్రాల ప్రీ స్కూల్ పిల్లలు మరియు గర్భిణీ బాలింతలు, మా పాఠశాల అంగన్వాడీ కేంద్రంలో చదువుకుంటున్నటువంటి ప్రీ స్కూల్ పిల్లలు స్కూల్ డే అంటే వారు విద్య నేర్చినది మొదటి ఆటపాటల ద్వారా, సాంస్కృతిక ద్వారా, అన్ని అవయవాలతో పాటు ఆడుతూ పాడుతూ విద్య నేర్చుకొని 6 సంవత్సరాలు నిండిన తర్వాత ప్రైమరీ స్కూల్కు పంపడానికి సంసిద్ధత చేసి ఈరోజు స్కూల్ డే జరుపుకొని వాళ్ళ తల్లులను పిలిపించి వారికి పిల్లల యొక్క అభివృద్ధి గురించి అవగాహన చేసి వారు ముందు 1వ తరగతిలో నమోదవడానికి అర్హులని తల్లిదండ్రులందరి ముందు వారి యొక్క ప్రతిజ్ఞ చూపించి వారిని స్కూల్ డే జరుపుకొని ఎంతో గర్వంగా నిర్వహించినాము.
కార్యక్రమంలో sector supervisor Anjali, model anganwadi teacher Pendyala Vimala, Yellampalli anganwadi teacher Kammala Gayatri, ఆయా కొదురుపాక లక్ష్మి, కమిటీ సభ్యులు వి శారద, పెసరి జ్యోతి, పెసరి స్వాతి, స్రవంతి, పుష్ప, శిరీష, G Mounika, V Anitha, G Mounika, Spandana, Sandhya, pre school పిల్లలు, తల్లులు, గర్భిణీలు, బాలింతలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.